పవర్లో నుంచి పోయినామనేమో లేకపోతే ఆదాయాలు లేవనో కోపం ఉండొచ్చు కానీ ఈ రకంగా మాటలు రేపు ఊరుకుంటారు చూడు నువ్వు ఏమనుకుంటున్నావు కానీ తప్పిది ప్రజలు గమనిస్తున్నారు నేను ఒకటే జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నాను ముందు వాన్ని సస్పెండ్ చేయండి మీ పార్టీ మునిగిపోతుంది చెప్తున్నాను నేను మీ అనుభవంలో చెప్తున్నా వాడు రాంబాబు రావణ బాబు లేకపోతే దుశ్శాసన బాబు ఉడా పార్టీ నుంచి సస్పెండ్ చేయండి మీరు లేదు మీరు దానికి సమర్థిస్తున్నారు అంటే ఉండండి వాడు పార్టీలో అప్పుడు మీరే అన్నట్టుగా సర్టిఫికేట్ వస్తుంది ముందు మనం సస్పెండ్ చేయండి పార్టీలో మీ పార్టీ గురించి నేను చెప్పకూడదు కానీ మరి సస్పెండ్ చేసి మీ మర్యాద నిలబెట్టుకోండి మీరు మీ పార్టీ నుంచి తొలగించండి వాడు అంతేగాని ఈ రకంగా మాట్లాడినటువంటి వాడిని ప్రజలు కూడా తిరగబడతారు వాళ్ళు దొరికించుకొని నాలుక ఖచ్చితంగా పోస్తారని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది వాడు దుశాసనబాబు కాండి పేదవా లాయర్ అయి ఉండి ఆ రకంగా నా భాష అంత ఫిల్టీ లాంగ్వేజ్ ఈ మధ్య కాలంలో చదువు బాగా చదువుకున్నారు ఇళ్ళల్లో అందరి ఇళ్లల్లో ఇలాంటి మాటలు మాట్లాడరు ఎవరు కూడా ఎవరైనా మాట్లాడేది కూడా అర్థం ఎవరో కళ్ళు తాగినోడో లేకపోతే లేకపోతే నాట్ సరాయి తాగిన ముండా కొడుకు కైపెక్కి ఏమన్నా మాట్లాడుతుందేమో గారి మరి వీడు ఏమి తాగినాడో ఏమన్నా మందు కళ్ళు తాగినాడా లేకపోతే ఏమన్నా మరి ఈ వీళ్ళు సరాయి తయారు చేస్తుంటారు ఆ సరాయి తాగా కైపు ఎక్కువయ్యా అప్పుడు ఏమైనా డ్రగ్ అడిక్టా మాకైతే అనుమానం వస్తా ఉంది ఈ దుశ్శాసన బాబుది కథ నీ నీ నాలిక మాత్రం కోస్తారు చూడండి ఎవడో తెలుగుదేశం పార్టీలో చాలా గట్టిగా ఉండాలి నేను జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నా నీకు అదృష్టం ఉండి ఒకసారి ముఖ్యమంత్రి అయినావు నువ్వు చేసిన తప్పులకు పడిపోయినావు పార్టీ నిలబడాలంటే ఈ టోళ్ళని ప్రోత్సహించవద్దు నువ్వు వాటిని ముందు సస్పెండ్ చేయండి మీ పార్టీ నుంచి అప్పుడే మీ మర్యాదలు నిలబెట్టుకునేది చాలా